ఓం సాయిరామ్. ఇలాంటి సమయాలలో మౌనమే మంచిది. ఈ పరిస్థితుల్లో మాట్లాడడం కంటే మౌనంగా ఉండడం మంచిదని ఆచార్య చాణక్యుడు చెబుతున్నాడు. కాబట్టి ఏ సందర్భాలలో మనం మౌనంగా ఉండడం మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో విజయం, వివాహం, స్నేహం, కెరీర్, ఉపాధి వంటి ముఖ్యమైన విషయాల గురించి వివరించారు. అదేవిధంగా కొన్ని పరిస్థితుల్లో మాట్లాడడం కంటే మౌనంగా ఉండడం మంచిదని ఆయన అంటున్నారు. కాబట్టి ఆయన చెప్పినట్లుగా ఎప్పుడు మౌనంగా ఉండడం మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలివి తక్కువ వ్యక్తులతో తెలివి తక్కువ వ్యక్తులతో వాదించడం పనికిరాదని చాణక్యుడు చెప్పాడు. తెలివి తక్కువ వ్యక్తులతో మాట్లాడే బదులు మౌనంగా ఉండండి. ఈ విధంగా మీరు మీ గౌరవాన్ని కాపాడుకోవచ్చు. అనవసరమైన తగాదాలను కూడా నివారించవచ్చు. కోపంలో ఉన్నప్పుడు కోపమే మనిషికి అతిపెద్ద శత్రువు అని చాణక్యుడు చెప్పాడు. కోపంలో తీసుకున్న నిర్ణయాలు తప్పు అయినట్లే కోపంలో మాట్లాడడం కూడా పెద్ద తప్పు. ఎందుకంటే కోపంలో మాట్లాడడం వల్ల గొడవలు మరింత పెరుగుతాయి, మాటలు కూడా కఠినంగా మారుతాయి. కాబట్టి వీలైనంత వరకు మౌనంగా ఉండండి. మొండి వ్యక్తులతో మొండి వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు అనవసరమైన మాటలను నివారించడం ఉత్తమం అని చాణక్యుడు చెప్పాడు. ఎందుకంటే మొండి వ్యక్తులు తప్పు చేసినా కూడా తాము సరైన పని చేశామని వాదిస్తారు. అలాంటి వారితో వాదించడం కూడా వ్యర్థమే. అధికారం చలాయించే వారితో ఆఫీసులో అయినా మీ వ్యక్తిగత జీవితంలో అయినా అధికారం చలాయించే వారితో మాట్లాడడం మానుకోండి. అలాంటి వారితో మాట్లాడడం అనవసరమైన తగాదాలను సృష్టించడమే కాకుండా మీ శాంతిని కూడా నాశనం చేస్తుంది.
ఇటువంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను పంపించే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది.
మాదక ద్రవ్యాల బానిసలతో ఆచార్య చాణక్యుడు మద్యపానం చేసేవారితో లేదా మాదక ద్రవ్యాలకు బానిసలైన వారితో మాట్లాడడం అర్ధరహితమని చెబుతున్నారు.
అలాంటి వారితో మాట్లాడడం సమయం వృధా చేయడమే కాకుండా తగాదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వారితో మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది. క్లిష్ట పరిస్థితుల్లో జీవితంలో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు వీలైనంత వరకు మౌనంగా ఉండడం మంచిది. అలాంటి పరిస్థితుల్లో మౌనంగా ఉండడం
బాగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.